ప్రతి క్షణం తాజా వార్తలతో మీ ముందుకు వస్తుంది మన నీలిండియా న్యూస్ ఛానల్ ఈరోజు సత్తుపల్లి లేదా దమ్మపేట మండలంలో ఉన్నటువంటి ముఖ్యంగా నాగుపల్లి ప్రాంతంలో భూధాన భూమి అనేటువంటిది మూడు వందల యాభై ఎకరాల చిల్లర భూమి ఉన్నది ఇది నాలుగు వందల యాభై నాలుగు సర్వే నెంబరు భూమిగా కొనసాగుతున్నది ఈ భూమిని ఇటీవల కాలంలో ఆదివాసీ గిరిజనులు సేద్యం చేసుకుంటే వెళ్తే ఫారెస్ట్ వాళ్ళు తమ భూమిగా చిత్రీకరించుకొని తమకి ఎలాంటి హక్కులు లేకపోయినా వారి పైన దాడులు చేసి దౌర్జన్యాలు చేసి వాళ్ళని అరెస్ట్ చేసి అనేటువంటి జరిగింది చట్ట విరుద్ధంగా అప్రజాస్వామికంగా ఫారెస్ట్ వాళ్ళు వ్యవహరిస్తున్నారు ఇట్లాంటి యొక్క చర్యల్ని తీవ్రంగా ఖండిస్తున్నాం ఈ భూతాన భూముల్ని తక్షణమే పంచాల్సిందిగా సిపిఎంఆర్ న్యూడమ్మ కలిసి డిమాండ్ చేస్తుంది ఆదివాసీ గిరిజన పైన పెట్టినటువంటి కేసులు ఏమైతేనే ఎంఆర్ఓ గారిని కలిసి మిమానాన్ని ఇవ్వటం జరుగుతుంది ఇప్పటికైనా ప్రభుత్వం జోక్యం చేసుకుని ప్రభుత్వ భూముల్ని పంచాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం అట్లా పంత